ఆండ్రాయిడ్ ఫోన్లో తెలుగులో టైప్ చేయడానికి రకరకాల అప్లికేషన్స్ ఆల్రెడీ ఇంతకుముందు పరిచయం చేస్తున్నాను. కాకపోతే ఇప్పుడు నేను చూపించబోయే అప్లికేషన్ అనేది చాలా పవర్ఫుల్. అంటే ఇది ఫొనెటిక్గా, అంటే మనం రామా అంటే ఇంగ్లీష్లో టైప్ చేస్తే తెలుగులో రామా అని వచ్చే విధంగా ఫొనెటిక్ స్టైల్ని ఇది మనకే అందిస్తూ ఉంటుంది. సో దీనికి మనకే స్వలేక్ అని చెప్పేసి అని ఒక ఆండ్రాయిడ్ అప్లికేషను ప్రజెంట్ రీసెంట్గా రిలీజ్ అయింది. సో దీన్ని మనం డౌన్లోడ్ చేసుకొని గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకుంటే కనుక దీంట్లో మనం తెలుగు అనే లాంగ్వేజ్ని, ఇది అన్ని ఇండియన్ లాంగ్వేజ్ని సపోర్ట్ చేస్తుంది. తెలుగు అనే లాంగ్వేజ్ని మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇక్కడి నుంచి ఇది ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కొత్త ఎస్ఎంఎస్ని కంపోజ్ చేసే స్క్రీన్లో ఉన్నాను. సో ఇక్కడ మనకి తెలుగు ఇంగ్లీష్ అన్నది లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను తెలుగు ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి ఫొనెటిక్ అనే దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో ఫొనెటిక్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోగలిగి ఉంటే కనుక ఆటోమేటిక్గా ఇక నుంచి ఇంగ్లీష్లో టైప్ చేసేదంతా మనకు తెలుగులో వచ్చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అని చెప్పేసి అని నేను టైప్ చేసేసి జస్ట్ స్పేస్ని ఎంటర్ చేసిన వెంటనే మీరు అని చెప్పేసి అని తెలుగు వచ్చేసింది చూడండి. ఎలా అని చెప్పేసి అని స్పేస్ ఇవ్వగానే ఇక్కడ మనకు ఆటో సెషన్ కూడా వస్తూ ఉన్నాయి. సో ఎలా అని చెప్పేసి అని తెలుగులో వచ్చేసింది చూడండి. ఉన్నారు అని చెప్పేసి అని. సో మన ఫొనెటిక్లో ఎలాగైతే తెలుగులో చాటింగ్ చేస్తూ ఉంటామో సో దాన్ని ఇంగ్లీష్లో టైప్ చేసేసి స్పేస్ కొడితే కనుక మీరు ఎలా ఉన్నారు అని చెప్పేసి అని వచ్చేసింది. సో ఇంతకుముందు లాగా మనం రకరకాల అంటే కష్టమైన తెలుగు అక్షరాలు అవి సెలెక్ట్ చేసుకోవాల్సిన పని లేకుండా ఫొనెటిక్లో మనం ఎలాగైతే చాటింగ్ చేసుకుంటామో అలా ఈ పర్టికులర్ సులేఖ అప్లికేషన్ ద్వారా చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో మీ నచ్చిన మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నో వీడియోస్ కోసం computer.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.